సార్ ఇప్పుడు ఆ, మీకు కృష్ణ గారు చాలా ఆత్మీయులు. కృష్ణ గారు విజయ నిర్మల గారు పెళ్లి చేసుకున్నప్పుడు మీరు ఆ సీన్లో ఉన్నారా? అంటే అప్పటికి మీరు లేరు, ఆర్టిస్ట్ కాదు, కానీ మీకు ఫ్రెండ్గా పరిచయం కదా అంతకుముందే కాలేజ్ నుంచి.
అప్పటికి నేను లేను, అప్పుడు నేను ఆర్టిస్ట్ కాదు.
మీరు ముక్కులు వేలేసుకున్నారు, అయ్యో ఇలా చేశారేంటి అని బా కొంచెం అంటే because అంటే భార్య పిల్లలు ఉన్నారు అదే.
వచ్చింది ఆ ఫీలింగ్ వచ్చింది. అంటే he is a very good family man. అమ్మాయి కూడా చాలా సంసారపక్షంగా ఉంటుంది, ఆవిడ కూడా చాలా మంచిది.
ఉమ్.
కృష్ణ గారి భార్య, పిల్లలు ఇంతమంది ఉండగా ఈ టైంలో ఏ అమ్మాయి చేసుకుంటాడు ఏంటి అని అనిపించింది.
ఉమ్. ఉమ్. కానీ మీరేమీ ఇంటర్ఫీర్ అయ్యేవారు కాదు, ఎందుకంటే చాలామంది విషయాల్లో
ఇంటర్ఫీర్ అంటే ఆయన పెద్ద హీరో అయిపోయాడు, మనం మనం వెళ్ళి నువ్వు ఇది చేసేది బాగాలేదు అని మనం చెప్పలేము. మనకి అందరికీ జనానికి తెలిసేటప్పుడు పెళ్లి చేసేసుకున్నారండి.
ఉమ్, అవును అవును రాజబాబు గారు చేశారంటారు అదే.
పెళ్లి చేసుకున్న తర్వాతే తెలిసింది.
అవును, చాలా ధైర్యం సార్. కానీ సక్సెస్ఫుల్గా నడిపించి ఆ, ఇద్దరు అంటే ఆవిడ కూడా అండదండగా
దో అది మాత్రం అంటే భార్యగా ఉండగా రెండో భార్యను చేసుకోవడం అనేది తప్పే అయినా కూడా ఒక మంచి నిర్ణయం వాళ్ళిద్దరు తీసుకుంది.
హ్మ్.
అంటే ఇద్దరికీ కూడా బెనిఫిట్ అయింది బాగా.
మంచి జరిగింది, బెనిఫిట్ అయింది. అవును అవును సార్, అవును.
ఆవిడ కూడా ఒక మంచి హస్బెండ్ని చేసుకొని ఆవిడ కెరియర్ బ్రహ్మాండంగా గ్రో అయింది, హీరోయిన్గా గ్రో అయింది.
డైరెక్టర్గా
డైరెక్టర్ అవ్వాలని నువ్వు ఈయనే ఎంకరేజ్ చేశాడు, కృష్ణ గారే ఎంకరేజ్ చేశాడు. నువ్వు సినిమాలు తీయి, నువ్వు పనికొస్తావు, నువ్వు సినిమా తీయగలవు అని చెప్పి చేశాడు. మరి వాళ్ళ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఒక మహిళా దర్శకులాగా ఆవిడని దాన్ని ఎవరు బీట్అవుట్ చేయలేరు.
అవును
కానీ
కరెక్ట్ సార్, అదే అదే అనిపిస్తుంది.
అట్లా కృష్ణ గారు బాగా ఎంకరేజ్ చేశారు.
ఉమ్.
అలాగే ఆవిడ కూడా కృష్ణ గారిని ఎప్పుడు ఏం కావాలో ఆయనకి అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవటం. ఆయన చనిపోయే ముందు కూడా ఆయన కావాల్సిన జాగ్రత్తలు ఫ్యామిలీ అందరికీ ఏమేమి చెప్పాలో అన్నీ కూడా చెప్పింది అంత బాగా.
ఉమ్. గొప్ప అదే అనిపిస్తుంది సార్ ఒక్కోసారి. అంటే చిన్న జీవితం ప్రేమ కలిగితే అంటే ఎందుకు చేసుకోకూడదు అనే భావన కలగడం అంతే కదా సార్.
అవును,
సో బట్ ఎనీవే సార్, మీరు మీ పందాలో వెళ్తూ మీరు ఒక వ్యాపారవేత్తగా, యాక్టర్గా, నిర్మాతగా కూడా మారారు వంద చిత్రాల తర్వాత. దానికి కారణం ఏంటి సార్?
అదే యాక్చువల్గా బిజినెస్ బిజినెస్ ఫీలింగ్ మనసులో ఉండబట్టే నేను వచ్చిన తర్వాత మద్రాస్లో సినిమాలు చేయటం అంటే ఏంటి సినిమాలు చేస్తాం ఇంకేంటిది, మనం బిజినెస్ మర్చిపోకూడదు కదా, మనకు మన మెయిన్ ఇది కదా అని అనుకుని అప్పుడు బిజినెస్ ఏం చేద్దాం అనుకున్నప్పుడు సినిమాలు మనమే తీస్తే బెటర్ కదా, మనమే సినిమాలు తీస్తే మనం మంచి క్యారెక్టర్లు చేసుకోవచ్చు, బాగుంటుంది అనేది ఒకటి.
ఫర్ మనీయా, బిజినెస్?
తర్వాత అదేవిధంగా సినిమా ప్రొడక్షన్తో పాటు రెండు డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీల్లో, ఒకటి హైదరాబాద్లో ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ, విజయవాడలో ఉండే ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో షేర్ హోల్డర్గా జాయిన్ అయ్యాను. అప్పుడు నాతో పాటు నేను ఒక్కడే కాదు, కృష్ణ గారు జాయిన్ అయ్యారు, శోభన్ బాబు గారు జాయిన్ అయ్యారు, దాసరి గారు జాయిన్ అయ్యారు, అందరూ కూడా ఇందులో ఇట్లో జాయిన్ అయిన వాళ్ళే. కానీ వాళ్ళందరూ ఆ కంపెనీ బాగాలేదు అని చెప్పి ఒక్కరికళ్ళు ఎవరికాళ్ళే డ్రాప్ అయిపోయారు, కంపెనీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. నేను ఆ కంపెనీలో నాకు షూటింగ్, నాకు అసలు ఆ కంపెనీలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూర్చోవడం కానీ ఎప్పుడు కూడా జరగలేదు నాకు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఎప్పుడు బాగుంది బాబు మన కంపెనీ అయినా ఆయన చెప్తే అలాగే అండి అనేవారు తప్ప ఎక్కడ ఏ రోజున ఒక రూపాయి ఇదిగో లాభం వచ్చింది ఈ సంవత్సరం మీరు తీసుకోండి అని కూడా ఇవ్వలే నాకు.
తర్వాత ఇట్లా జరిగింది అని తెలిసిన తర్వాత చాలాసార్లు ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి నా అకౌంట్ తీ తేల్చేయండి సార్, నేను విత్డ్రా అవుతాను కంపెనీ నుంచి అంటే, అదే బాబు నీ అకౌంట్ చేస్తాను చేస్తాను అని చెప్పి చేయలేదు. ఆయన చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ కంపెనీ మీద ఉన్న అప్పులన్నీ నా మీదకి వచ్చారు. నేను నాకేం సంబంధమే, మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు, మీరు నా దగ్గరికి వచ్చారంటే మీరు కంపెనీలో పార్ట్నర్ కదండి, మరి మీరే తీర్చాలి. మాట్లాడితే నిజమేనండి, అది కంపల్సరీ, మనం మన మీద ఆ బాధ్యత పడుతుంది. అప్పుడు అందరిని పిలిచేసి, నేను మీ మీకు సంబంధం లేదు, నేను తీసుకోలేదు, అయినా మీరు కట్టాలంటున్నారు కాబట్టి మీరు కట్టిన డబ్బుకి నేను వడ్డీ ఇవ్వను. ఫస్ట్ నెంబర్ వన్, అసలు అమౌంట్ ఎంత అయితే ఆ అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాను నేను. నేను అంతకంటే ఎక్కువ ఇవ్వలేను, నా దగ్గర అంత సంపాదన కూడా లేదు. దానికి మీరు ఇష్టం అయితే ఇచ్చేస్తాను, లేకపోతే నేను ఇవ్వలేను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. అలా వారం రోజులు ఆలోచించుకొని సరే అంతా ఇవ్వండి అన్నారు. అది అప్పటికి ఇచ్చేస్తే అప్పుడు దాకా నేను సంపాదించింది సరిపోయిందండి. అంటే మాటకు నిలబడాలి కదా మరి కంపెనీ అయిన తర్వాత.
అంతే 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 సార్. బా నిర్మాతగా మారి మీరు పాతిక సినిమాలు తీసారా సార్ మొత్తం?
ఇరవై ఐదు
ఇరవై ఐదులో అన్నీ మీరు అన్నట్టు చాలా గొప్ప సినిమాలు. అతడు లాంటి సినిమా నిర్మించడం, అతడు మీరే కదా సార్ నిర్మించింది అతడు.
అతడు
అలాంటి తర్వాత ఎందుకు మీరు విరమించుకున్నారా
అంటే అతడు సినిమా అయ్యేటప్పటికి ఏమైందంటే పొలిటికల్గా నా మీద ఫోర్స్ తీసుకొచ్చి బలవంతంగా తీసుకెళ్లారు.
రాజకీయాలకు? మీకు ఇష్టం లేదు సార్?
అస్సలు ఇష్టం లేదు.
ఎందుకు సార్?
ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పుడు ఆ రాజకీయాల్లో ఉండటం మూలంగా ఫ్యామిలీ దెబ్బతింది అనే ఫీలింగ్ మనసులో చాలా ఎక్కువ ఉంది.
ఓహో
తర్వాత సినిమాల్లోకి వచ్చేటప్పటికి ఏమైనా ఏంటంటే సినిమా యాక్టర్ అనేవాడు ఎవరైనా సరే ఓ పార్టీకి సంబంధించిన వాడు అని అంటే అతని పార్టీలో వాడు సినిమా చూడరు కదా మనని, మన పార్టీ వాడు అనేది మన సినిమా చూడొచ్చు, చూడరు.
ఓహో అదే.
మన మూలంగా ప్రొడ్యూసర్ ఎందుకు ఇది అవ్వాలి అనేది చాలా గట్టి భావన అది.